అధికారుల ఆదేశాలు బేఖాతర్. సీజ్ చేసిన ఇసుక అర్ధరాత్రి అక్రమ తరలింపు. సీజ్ చేసి కన్నెత్తి కూడా చూడని అధికారులు. అర్ధరాత్రి తరలించిన ఇసుక వెల్లడి కాకుండా కొత్తగా సున్నం గుర్తులు వేసిన వైనం. మీడియా ప్రతినిధి వచ్చేసరికి ముగ్గురితో పరారీ. కృష్ణా జిల్లా vuyyuruలో విశ్వశాంతి పాఠశాల యాజమాన్యం నిబంధనల ఉల్లంఘన, రెవెన్యూ, మైనింగ్ అధికారుల పనితీరును ప్రశ్నిస్తుంది. గత కొద్ది రోజుల క్రితం పాఠశాల యాజమాన్యం అనుమతులు లేకుండా నాలుగు వేల క్యూబిక్ మీటర్లకు పైగా ఇసుక అక్రమ నిల్వలు గుర్తించి మైనింగ్, విజిలెన్స్ ఏడీ సుబ్రహ్మణ్యం, స్థానిక రెవెన్యూ అధికారులు కలిసి సీజ్ చేశారు. సరైన రుజువులు చూపాలని, లేకుంటే యూనిట్కు రెండు వేల రూపాయల అపరాధ రుసుము చెల్లించవలసి ఉంటుందని హెచ్చరించి సంబంధిత రుజువుల సమర్పణకు వారం రోజుల గడువు ఇచ్చారు. సుమారు నెల రోజులు దాటుతున్నా పాఠశాల యాజమాన్యం రుజువులు సమర్పించలేదని రెవెన్యూ అధికారులు అంటున్నారు. ఈ సీజ్ చేసిన ఇసుక తరలించకుండా చుట్టూ ముగ్గు వేసి రెవెన్యూ, మైనింగ్ అధికారులు పట్టించుకోవడం మానివేశారు.
లిమిటెడ్కి స్టాక్ చేసుకునే పవర్ అయితే లేదండి. మేమైతే ఎవరికి ఇవ్వలేదు స్టాక్ చేసుకుంటానికి. అయితే రీజనబుల్గా మనకి వాళ్ళ కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి ఎంత కావాలో వాళ్ళు పెట్టుకోవచ్చు. అయితే మేమైతే పర్మిషన్ ఎవరికి ఇవ్వలేదండి. మా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ రెవెన్యూ సైడ్ నుంచి కానీ ఎవరు ఇవ్వలేదు. దానికి సంబంధించిన వాళ్ళ సమాచారం కనుక్కుని పెనల్ యాక్షన్ కేసు కూడా బుక్ చేయడం జరిగింది.
ఇప్పుడు సీజ్ చేశారండి.
సీజ్ చేసినట్టు సీజ్ చేసాము. మా హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. మేము డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాం. డీటెయిల్డ్
అంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రైవేట్
యాక్టివిటీకి డే టు డే ఎంత కావాలో అంత పెట్టుకుని నడిపించుకోవచ్చు.
అంతేగాని ఇంత నిల్వ చేయడం
ఎంత హ్యూజ్ స్టాక్ పెట్టకూడదు.
అంటే పెనాల్టీ అంటే ఎట్లా పడుతుంది సార్?
దానికి ఇప్పుడు Forty two GO ప్రకారం క్యూబిక్ మీటర్కి రెండు వేల రూపాయలు మనం లెవీ చేసే పవర్ ఉందండి.
Ten plus five.
అది ఫైల్ ముందు డాక్యుమెంటేషన్ వెరిఫై చేసిన తర్వాత ఫైల్ సర్క్యులేషన్ చేస్తాం.
ఈ క్రమంలో నిన్న రాత్రి సుమారు ఎనభై ట్రక్కుల ఇసుక తరలించారు. సమాచారం తెలుసుకున్న మీడియా ప్రతినిధులు పరిశీలనకు వెళ్లగా ముగ్గురు వ్యక్తులు సున్నంతో కొత్తగా గుర్తులు వేస్తున్నారు. మీడియా ప్రతినిధుల రాకను గమనించి పరారయ్యారు. ఇసుక తరలింపు కోసం అధికారుల ఆదేశాలను ధిక్కరించిన చర్యలకు రెవెన్యూ అధికారులు వెనకడుగు వేస్తున్నారు. ఇసుక అక్రమ తరలింపు సమాచారం తెలుసుకున్న ఆర్ఐ పరిశీలించి తహసీల్దార్కు సమాచారం అందించినట్లు తెలిపారు. అయితే ఈ విషయాన్ని మైనింగ్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లే చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ చెబుతున్నారు.
వారం రోజులు గడిచిన చర్యలకు వెనకాడ్డం వెనక రాజకీయ ఒత్తిళ్లు ఉన్నట్లు సమాచారం. ముఖ్య ప్రజాప్రతినిధి ఉన్నతాధికారులతో మాట్లాడారని, అన్ని అనుమతులు ఉన్నాయని పాఠశాల యాజమాన్యం చెబుతుంది. అన్ని అనుమతులు ఉన్న ఉన్నతాధికారుల ఆదేశాలు ఉన్నప్పుడు అర్ధరాత్రి ఇసుక ఎందుకు తరలించడం? గతంలో అధికారులు సీజ్ చేసినట్లు వేసిన సున్నం గుర్తులు మరలా ఎందుకు కొత్తగా వేస్తున్నట్లు? అన్ని అనుమతులు ఉంటే మీడియా ప్రతినిధులను చూసి సిబ్బంది ఎందుకు పారిపోవాలి? ఇవి నివృత్తి కావాలంటే జిల్లా కలెక్టర్ స్వయంగా ప్రత్యేక దర్యాప్తు చేపట్టవలసిన అవసరం ఉంది. సీజ్ చేసిన ఇసుకకు రుజువులు చూపకపోతే ఎనభై లక్షలకు పైగా అపరాధ రుసుం చెల్లించవలసి ఉందని ఆనాడు అధికారులు మీడియా ప్రతినిధులకు స్పష్టం చేశారు.